ఓకే ఓకే ఓకే, నేను మాట్లాడేస్తా, సరేనా?
సార్.
చెప్పు రన్నింగ్ రాజా.
ఒకసారి నీది కొలుద్దునా సార్? ఒకసారి నీది కొలుద్దునా సార్?
ఏ ఏం మాట్లాడుతున్నావు రా?
సార్ నాది కొలుసుకున్నా ఓసారి మీది కొలిస్తే ఎవరిది పెద్దగా ఉందో తెలుస్తుంది కదా సార్.
ఏ పోరా స్వామి.
సార్ ఒక్కసారి కొలుస్తా సార్.
ఏ ఏం కొలుస్తావురా?
నేను హైట్ కొలుస్తాను అంటున్నా సార్, నేను హైట్ కొలుస్తాను అంటున్నా సార్.
ఓ హైటా, బతికిచ్చినావురా స్వామి.
ఏ బొమ్మాయి భాస్కర్, ఎందుకు వీడిని ఇట్లా కొడుతున్నావు?
వీడు ఏమడుతున్నావు నీకు తెలుసా?
ఏమడుగుతున్నాడు? డబ్బులు అడుగుతున్నాడా?
కాదు
మరి నీ ఆస్తి అడుగుతున్నాడా?
కాదు,
మరి ఎందుకు కొడుతున్నావు అన్నీ?
వాటన్నిటికీ మించి నా సెల్ ఫోన్ లో ఉన్న ఆంటీ నెంబర్ అడుగుతున్నాడు.
ఆంటీ నెంబర్ అడుగుతున్నాడా? ఎర్రా ఆంటీ నెంబర్ కావాలా నీకు? ఆంటీ ఆంటీ అమ్మా అది ఇవన్నీ ఇంకొకసారి నిన్ను నెంబర్ అడిగితే తోలు తీస్తావన్నీ.
ఓకే.
బొమ్మాయి భాస్కర్ కొంచెం ఆంటీ నెంబర్ ఇస్తావా? బొమ్మాయి భాస్కర్ కొంచెం ఆంటీ నెంబర్ ఇస్తావా? ఫ్రెండ్స్ నేను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్ నా బైక్ ఎగిరెగిరేస్తుంటే మెకానిక్ దగ్గరికి తీసుకుపోయినా, మెకానిక్ బైకును చూసి రెండు చా కప్పులు పోయినాయి, కొత్తవి తీసుకురాపోయి వేస్తా అన్నాడు. నేను చాయ్ హోటల్ దగ్గరికి వెళ్ళి రెండు కొత్త చాయ్ కప్పులు తీసుకొచ్చి ఇస్తే ఏం చేయాలో దీనితోనని మెకానిక్ ఊరెల్లా ఉరికిచ్చి కొడుతున్నాడు. ఫ్రెండ్స్ ఎందుకో నాకు అర్థం కాకుంది, మీకు అర్థమైంటే కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్ నేను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్ నేను దీని ఆమో టీ హోటల్ కాడికి పోయి టీ తాగుతా. ఇవాళ కూడా అట్లా టీ హోటల్ కాడికి పోయి దీని ఆమ్ టీ ఏ తాగుతా కదా, ఇవాళ పాలు తాగుదామని ఓ గ్లాస్ పాలు చెప్పుకున్నా. పాలు కాలుతుంటే పక్కన పెట్టుకొని కూర్చున్నా. అప్పుడే ఒక ఆంటీ వచ్చి గ్లాస్ పక్కన కూర్చుంది. ఆంటీ కొంగేమో పాల గ్లాస్ మీద పడింది. నేనుండి ఆంటీ కొంగు తీసారా కొంచెం పాలు తాగుతా అన్నా. అదే పాల గ్లాస్తోని ఉరికిచ్చి కొడుతుంది. ఫ్రెండ్స్ ఎందుకో నాకు అర్థం కాకుంది, మీకు అర్థమైంటే కామెంట్ పెట్టండి.
See what she sees, but maybe it's 'cause I'm wearing your cologne.
అరే రాము ఇక్కడ రా. ఏమైందిరా రాము?
ఆ చిన్నగాడు నా కురుకురే ప్యాకెట్ గుంజుకొని తినేసినాడన్నా.
ఎత్తు పెరిగినట్టు పెరిగినావు, గుంజుకుంటుంటే ఏమని లేకపోతివా? పద వాని సంగతి చెప్తా, నా కండలు లేసి నలుస్తా.
ఇళ్ళలో ఎవర్రా నిన్ను కొట్టింది?
ఆ కారులో కూర్చున్నాడు అన్నవాడు.
రే పిలుచుకరాపారా అవన్నీ.
ఆ, ఆ, వచ్చిండన్నవాడు.
అరే చిన్నోడని చెప్తావు కదరా, ఇంతున్నాడు. ఒరే నాకు సంబంధం లేదురా, నువ్వే చూసుకో. ఒరే నాకు సంబంధం లేదురా, నువ్వే చూసుకో.